కూటమి గవర్నమెంట్ ఎన్నికల హామీ ఇచ్చిన వాళ్ళకి నిధులు విడుదల చేయడంపై మీకు ఎలా?
మత్స్యకారులకి నిధులు విడుదల చేయడంలో గత ప్రభుత్వం ప్రతి సంవత్సరం సముద్ర తీరం ఉన్నటువంటి మత్స్యకారులు ఎవరైతే వేట నిషేధం టైంలో 10,000 ఇవ్వటం జరిగింది గత ప్రభుత్వంలో. అది కూడా ఒక 4 దఫాలు ఇచ్చారు, ఒక సంవత్సరం ఇదైపోయింది. అదేవిధంగా ఈ సంవత్సరం ఎన్నికల హామీలో గౌరవ ముఖ్యమంత్రి గారు, గౌరవ డిప్యూటీ సీఎం గారు, లోకేష్ గారు కూడా మత్స్యకారులు ఎవరైతే సముద్రంలో వేటకెళ్తున్నారో వేట నిషేధ సమయంలో 20,000 ఇస్తానని చెప్పడం జరిగింది. అదేవిధంగా 20,000 కూడా ఏదైతే వేట నిషేధం ఉందో ఆ టైంలోనే ఇచ్చేస్తాను, ముందుగానే ఇస్తానని చెప్పడం జరిగింది. ఆ విధంగా వేట నిషేధంలో 61 రోజు నిషేధం టైంలోనే ప్రతి మత్స్యకారుడికి 20,000 ఇచ్చిన ప్రభుత్వం ఈ యొక్క తెలుగుదేశం కూటమి ప్రభుత్వాన్ని మనం చేస్తున్నాను.
అంటే మీరు అసలు 20,000 వస్తుంది ఇలాగ అనుకుని ఎమ్మంటనే ఇస్తారని మీరు అనుకున్నారా సార్?
ఆయన హామీలు ఇచ్చారు, నెరవేరుస్తాడని నమ్మకం ఉంది. అంచేతే ఆ నమ్మకాన్ని దృష్టిలో పెట్టుకునే గౌరవ ముఖ్యమంత్రి గారు, డిప్యూటీ సీఎం గారు క్యాబినెట్లో తీర్మానం చేసి 250 కోట్లు సుమారు నిధులు విడుదల చేసి ఈ బ్యాన్ పీరియడ్ ఏదైతే ఉందో ఏప్రిల్ 15 నుంచి జూన్ 15 వరకు ఉందో ఆ ఒక నెలలోనే ఎటువంటి ఈ చరిత్రలో ఎక్కడ ఏ రాష్ట్రంలో కూడా ఈ విధంగా మత్స్యకారుల సంక్షేమానికి ఇవ్వటం లేదు. అది ఈ ప్రభుత్వం ఒకటే మత్స్యకారుల సంక్షేమం గురించి ఈ యొక్క ఇవ్వటం జరిగింది. అదేవిధంగా గత 5 ఏళ్ల సంవత్సరంలో కేంద్ర ప్రధానమంత్రి మత్స్య యోజన కిసాన్ పథకం ప్రవేశపెట్టడం జరిగితే గత 5 సంవత్సరాలు కూడా ఏ విధమైన సంక్షేమ పథకాలు చేయకుండా ఒక్క ఫిష్ ఆంధ్రని ఒకటే పెట్టి ఆ నిధులన్నీ కూడా మళ్ళీ వెనక్కి వెళ్ళిపోవడం జరిగింది. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏవైతే పాత 5 సంవత్సరాల గత ప్రభుత్వంలో ఉన్నట్టు నిధులన్నీ కూడా మళ్ళా ఈ ప్రభుత్వం కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత 2 years extension ఇచ్చింది గవర్నమెంట్, కేంద్ర ప్రభుత్వం. మీ రాష్ట్ర ప్రభుత్వం గత 5 సంవత్సరాల్లో ఏ విధమైన పథకాలు అమలు చేసుకోలేదు కాబట్టి ఈ సంవత్సరం 2 సంవత్సరాలు ఎక్స్టెన్షన్ ఇస్తున్నాం. ఈ 2 సంవత్సరాల్లో ఆ పిఎంఎస్ ప్రధానమంత్రి మత్స్య యోజన పథకం ఏదైతుందో ఆ రాయితీలు అన్నీ కూడా ఈ సంవత్సరంలో మత్స్యకారులు అందరూ కూడా ఉపయోగించుకోవాలని మీ ద్వారా ప్రజలకు తెలియపరుస్తున్నాను.
ఎలా ఉంది పరిపాలన? గత పరిపాలనకి ఎప్పటికి ఏమన్నా డిఫరెన్స్?
గత 5 ఏళ్ల పరిపాలనలో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉండగా మత్స్యకారుల సంక్షేమానికి తీరని అన్యాయం చేయడం జరిగింది. సముద్ర తీరం ఉన్నటువంటి మత్స్యకారులకి ఒక ఆయిల్ సబ్సిడీ 9 రూపాయలు తప్ప ఏ విధమైన మత్స్యకారులు ఉపయోగించినటువంటి మరబోట్లు కానివ్వండి, ఐస్ బాక్సులు కానివ్వండి, వలలు కానివ్వండి, ఏ విధమైన రాయితీలు కూడా గత ప్రభుత్వం 5 ఏళ్ళు కూడా మత్స్యకారుల సంక్షేమం ఒక్క వేట నిషేధంలో 10,000 తప్ప ఏ విధమైన సహాయం అందించలేదు. అదేవిధంగా ఈ కూటమి ప్రభుత్వం 1 year వచ్చిన తర్వాత అనేక సంక్షేమ పథకాలు మత్స్యకారులకు అందించడం జరిగింది. ముఖ్యంగా ఏవైతే 2170 ఈ మత్స్యకారుల సంక్షేమం అభివృద్ధి పడాలని గత ప్రభుత్వంలో అన్యాయం చేయడం జరిగిందో ఈ 217 జీవో ఇచ్చి ఈ మత్స్యకార సంక్షేమం అభివృద్ధి చెందుతారని ప్రభుత్వం ఏదైతే చెరువులు లీజుకి ఇవ్వడం జరిగిందో దాని మీద 217 జీవో ఇచ్చి ఆ మత్స్యకారుల సంక్షేమం పొట్టగొట్టాలనే ఉద్దేశంతో 217 జీవో తీసుకురావడం జరిగింది. దాని మీద మరి గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ బాబు వీళ్ళందరూ కూడా సార్ కొల్లు రవీంద్ర సారు, కాకినాడ ఎమ్మెల్యే కొండబాబు గారు ఆధ్వర్యంలో కమిటీ వేసి ఈ రాష్ట్ర స్టేట్ చేసి మత్స్యకారుల సంఘం అని ఒకటి ఏర్పాటు చేసి దాని ద్వారా ఏవైతే ఈ మత్స్యకారులకు అన్యాయం జరుగుతుందో రాష్ట్రం అంతా తిరిగి ప్రతి జిల్లాలో కూడా మీటింగులు పెట్టి ఈ 2170 మత్స్యకారులకి ఎంత నష్టం జరుగుతుందో అందరికీ తెలియపరిచి ఆ జీవోని రద్దు చేసే విధంగా కృషి చేయడం జరిగింది. ఫస్ట్ ప్రభుత్వం వచ్చిన వెంటనే 2170 రద్దు చేయటం, మత్స్యకారుల సంక్షేమం గురించి ఆ యొక్క చివరిలోని కూడా యథావిధిగా పూర్వం ఏ విధంగా అయితే మత్స్యకార సహకార సంఘాలకు లీజుకి ఇచ్చారో అదేవిధంగా కొనసాగించడం జరుగుతుంది.
అంటే సార్, ఇప్పుడు ఈ గవర్నమెంట్ వచ్చి, ఈ గవర్నమెంట్ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఒక మాట మాట్లాడుతున్నాడు, ఈ గవర్నమెంట్ వచ్చింది కానీ ఏమి ఎవరికి ఏం చేయట్లేదు, ఏదో మాటలతో చెప్తుంది తప్ప ఏమి చేయట్లేదు అని మాట్లాడుతున్నారు.
ఆయన జగన్మోహన్ రెడ్డి గారు గత 5 సంవత్సరాలు కూడా ఒక ప్యాలెస్లో ఉండి పరిపాలన కొనసాగించడం జరిగింది. ఎప్పుడు కూడా రోడ్డు మీదకి వచ్చారంటే తరపాలు కట్టుకుని హెలికాప్టర్ మీద ప్రయాణం చేయడం తప్ప వేరే విధంగా బయటకు వచ్చి ప్రజల్లో తిరిగిన పాపాన్ని ఎప్పుడు పోలేదు 5 సంవత్సరాల్లో. ఇప్పుడు కూటమి ప్రభుత్వం చేసినటువంటి సంక్షేమ పథకాలు చూసి ఆయన తట్టుకోలేక బయటకు వచ్చి ఇవే రోజున రోడ్డు ఎక్కడం జరుగుతుంది.
సార్, ఒక మాజీ ముఖ్యమంత్రి అయ్యండి నిన్న ఒక ప్రెస్ మీట్ పెట్టారు. ప్రెస్ మీట్ పెట్టి ఆయన వాళ్ళ పల్నాడు వెళ్ళినప్పుడు వాళ్ళ కార్యకర్తలు వాళ్ళు ప్లకార్డ్స్ పట్టుకుని దాని మీద మేము 2029లో అధికారంలోకి వచ్చిన తర్వాత గంగానమ్మ గుడి దగ్గర జాతరలో ఒక్కొక్కళ్ళ తల రప్ప రప్పాడిస్తాము అంటే దాన్ని జగన్మోహన్ రెడ్డి గారు తప్పని చెప్పకుండా సమర్థించడం కరెక్టేనా?
అది చాలా అన్యాయం. ఎందుకంటే గంగమ్మ జాతరలో ఏం చేస్తారు, మత్స్యకారుల సంక్షేమం గురించి వాళ్ళ అభివృద్ధి బాగుండాలనేసి చెప్పి జాతరలు చేసుకోవటం. ఆ విధంగా మత్స్యకారులే కాదు ప్రతి కమ్యూనిటీ అయినా సరే గంగమ్మ జాతరలు చేసుకుంటారు. ఆ జాతరలో ఈ చంపటాలు నరకటాలు అంటే అది తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే చాలా తప్పు ఆ విధంగా మాట్లాడటం.
అంటే వాళ్ళు మాజీ ముఖ్యమంత్రి అంటే మీరు మీ వయసు అంటే ఎప్పుడైనా ఇలాంటి వ్యాఖ్యలు మీరు ఎప్పుడైనా విన్నారా అసలు?
ఎప్పుడు వినలేదు. నేను మాది కాకినాడ, తూర్పుగోదావరి జిల్లా, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా మత్స్య సహకార సంఘం అధ్యక్షులుగా కొనసాగుతున్నాం. మరి ఎప్పుడు కూడా నాకు ఉండి 50 సంవత్సరాల ఈ రాజకీయ జీవితంలో ఏ ముఖ్యమంత్రి కూడా ఇటువంటి వ్యాఖ్యలు వాడలేదు. ఇది చాలా ఆయన జైలుకు వెళ్తాననే భయంతో మాట్లాడుతున్నట్టుగా నేను భావిస్తున్నాను.